నర్సాపూర్ సాయి కృష్ణ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సభలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా ఏవైతే ప్రజల సంక్షేమం కొరకు మంచి పథకాలు ఉంటాయో వాటిని కాంగ్రెస్ పార్టీ పార్టీలకు అతీతంగా 6 గ్యారంటీ సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. డబుల్ బెడ్రూమ్లను గత ప్రభుత్వం వారి కార్యకర్తలకు ఇవ్వడం జరిగిందని, కానీ తమ ప్రభుత్వం నిజమైన లబ్ధిదారులను గుర్తించి వారికి డబుల్ బెడ్రూమ్లు అందే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీతారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, డీసీపీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము ప్రత్యేక శ్రద్ధ చూపించి మరి ఎవరికి ఇబ్బంది జరిగినా కూడా ఊరుకునేది లేదు. మరి అధికారులను తీసుకొచ్చి చర్చించి అందరికీ కూడా ఎవరి భూములు పోయినా వాళ్ళే వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత, ప్రభుత్వ భూములు పోయినా కూడా ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకి తీసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి గత ప్రభుత్వం ప్రవేశపెట్టినా కూడా, ప్రభుత్వాలు మారినా కూడా ఏవైతే మంచి పథకాలు ఉంటాయో వాటిని కొనసాగించడం ఆనవాయితీ. అదే క్రమంలో ఈ కళ్యాణ లక్ష్మి కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలో మేము కొనసాగిస్తూ మళ్ళీ ఎక్స్ట్రా తులం బంగారం కూడా ఇస్తామనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. గవర్నమెంట్ వచ్చినాక చాలా రోగాలను అందులో తీసేయడం జరిగింది. మళ్ళీ నూతనంగా మరి రేవంత్ రెడ్డి గారు వారు చొరవతో ఇంకా 60 కొత్తగా రోగాలను అందులో యాడ్ చేసి ఇంకా నిరుపేదలకు ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా వాటి యొక్క కాస్ట్ కూడా పెంచడం జరిగింది. ఆపరేషన్స్ కాస్ట్ కూడా పెంచుతూ మరి అందరికీ కూడా అందే విధంగా ఈ ఆరోగ్యశ్రీని కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.